Parliament ఎన్నికలు సమీపిస్తుండటంతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచింది. అందులో భాగంగా వట్పల్లి మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆందోల్ నియోజకవర్గ యువత విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ పాల్గొన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను వంద రోజుల్లో పూర్తి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందన్నారు.
చేయాలంటే కేవలం ఒకటే పార్టీ చేయగలుగుతుంది, అది కాంగ్రెస్ పార్టీ చేయగలుగుతుంది. రేపు మన ప్రాంతము అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం అందాలన్నా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి. ఆలోచన చేసుకుని ఇప్పుడు ఒక షుగర్ ఫ్యాక్టరీ రాబోతుంది మాటూరు దగ్గర. అదే అదే రకంగా ప్రతి మండలంలో రేగోడు ప్రాంతమే కానీ, జోగిపేట ప్రాంతమే కానీ, పుల్కల్ ప్రాంతమే కానీ మనము ఇప్పుడు కొత్తగా ఫ్యాక్టరీలు ఓ పది ఎకరాలలో, ఐదు ఎకరాలలో ఒక వంద ఉద్యోగాలు, ఐదు వందల ఉద్యోగాలు యువకులకు వచ్చే దిశగా మా కృషి ఉంటుందనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాం. మేమే కాదు, ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు యువకులకు కల్పించాలి. ఈరోజు కనెక్టివిటీ పెరిగింది, రోడ్ అద్భుతమైన రోడ్లు, పెద్ద హైవేలు ఉన్నాయి. చిన్న రోడ్లు మరమ్మతు చేయాలి, కొత్త రోడ్లు వేయాలి. దానికి తోడు మనం భూములు కేటాయించి పారిశ్రామికవేత్తలను అక్కడ ఆహ్వానిస్తే రేపు పొద్దున మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ, దయచేసి ఎక్కడ నిరుత్సాహం వద్దు, మీ అమ్మడ మేమున్నాము, ఎక్కడ మిమ్మల్ని వదలము, మమ్మల్ని నమ్మండి. ఎప్పుడు మేము మోసం చేయలేదు. అరవై అరవై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం నా కుటుంబాన్ని మాటిస్తే మాట నిలబెట్టుకున్నాము. నా కార్యకర్త మేము ఉన్నాము, కార్యకర్తలే సర్వము. పార్టీకే కానీ నాయకుడికే కానీ కార్యకర్త లేని పార్టీ లేదు, కార్యకర్త లేని రాజకీయం లేదు, యువకుడు లేని మార్పు లేదు. ఎక్కడ నేను తిరుగుబాటు రావాలన్నా, మార్పు రావాలన్నా, ప్రశ్నించే తత్వం ఉండాలన్నా, ఎంత మన పెద్ద నాయకుడైనా ప్రశ్నించాలంటే అది సాధ్యపడుతుంది ఒక్కరితో ఎవరితో అంటే యువతతో సాధ్యపడుతుంది. నేను తెలంగాణ రాష్ట్రంలో కుటుంబాన్ని చరమగీతం పాడింది, మార్పు తీసుకొచ్చింది, తిరగబడ్డది, ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటేసి ఓడగొట్టింది అంటే ఎవరు అంటే యువకులే. మీ అందరితో విజ్ఞప్తి, దయచేసి ఈ యొక్క పన్నెండు రోజులు మనం కష్టపడదాము. కష్టపడి సురేష్ షెట్కర్ కాంగ్రెస్ అభ్యర్థిని పార్లమెంటుకు పంపిద్దాము. మన పనులు మనం చేసుకుందాము. ఏ వస్త ఏ మండలకు ఏ ప్రాంతానికి.
వందనాలు. మరి చాలా సమయం అతీతమైంది, నాకు వేరే మండలంలో ఈ సమావేశం ఉన్నందుకు ఆలస్యమైనందుకు మన్నించాలని మనం చేస్తూ, మరి మీకు అందరూ తెలుసు, మొన్ననే నరేంద్ర మోదీ గారు గారు మరి మన అల్లాదుర్గం రావడం జరిగింది. మరి మోదీ గారు ఏం చెప్తా ఉన్నారు యువకుల కోసం? మరి నేను అధికారంలో వస్తే పదిహేను ఎన్నికల మాట అంటున్నాను, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. అంటే ఈ పది సంవత్సరాల పాలనలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఉద్యోగాలు మనకు వచ్చినాయా? వచ్చినాయా చెప్పండి మీకు అందరికీ. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వంలో ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఎట్లయితే మన మన రాష్ట్రంలో కేసీఆర్ పది సంవత్సరాల్లో ఉద్యోగాలు ఖాళీ పెట్టిండో, మన ప్రభుత్వం ఎట్లా భర్తీ చేసింది? మొన్న ముప్పై మూడు నెలలు ముప్పై వేల ఉద్యోగాలు వచ్చినాం, ఇంకా లక్ష ఉద్యోగాలు తీయని తయారున్నాం. మన మోదీ గారు నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశం లేకుండా ఈరోజు మతం పేరు మీద, ఆ దేవుడి పేరు మీద యువతకు దారి మళ్లించే ప్రయత్నం చేస్తా ఉన్నాడని మనం చేస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు గమనించండి. మరి మన మతం ముఖ్యమా? మన ప్రజాస్వామ్యంలో అందరూ జీవించే హక్కు ఉండాలా? మేము కూడా హిందువులమే, మేము కూడా రామభక్తులమే. అది మోదీ ఒక్కడే రామభక్తుడైందా? బీజేపీ కూడా రామభక్తుడైందా? దయచేసి కొంత యువతకు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన భారతదేశం ఒక సెక్యులర్ దేశం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఉంది. అన్ని మతాలకు కూడా హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, సిక్కు కానీ అందరికీ సమానంగా హక్కు ఇచ్చే సెక్యులర్ ప్రజాస్వామ్య దేశం మనది. దాన్ని కాపాడుకునే బాధ్యత మనది. ప్రత్యేకంగా యువకుల కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మతం పేరు మీద దేశానికి మనుషులు విభజించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను ప్రత్యేకంగా యువకులు కోరుతా ఉన్నాను.